Test tube baby centres ఇవి ఉన్నాయి కదా, స్మృతి హాస్పిటల్ అన్ని సికింద్రాబాద్లో ఉంది. దీంట్లో వేరే వాళ్ళు వీళ్ళు ఒక వైఫ్ అండ్ హస్బెండ్ పిల్లలు కలక్కుంటే వాళ్ళు అక్కడ వెళ్ళి ఇతని స్పర్మ్ తీసుకుని ఆమె గర్భంలో పెట్టమని చెప్పి చెప్పి దాన్ని డెవలప్ చేయమని చెప్పి చెప్పారనమాట. అయితే వాళ్ళు ఏం చేశారు, వేరే వాళ్ళ వీర్యమో ఈమె గర్భంలోకి ప్రయోగించి ఆ అబ్బాయికి ఆ పుట్టే పుట్టినటువంటి అబ్బాయికి క్యాన్సర్ అనేది ఉందన్నమాట. తర్వాత డిఎన్ఏ టెస్ట్లు అవన్నీ కూడా చేయించారు. చేయిస్తే ఆ వీర్యము వీళ్ళ హస్బెండ్ కాదు, వేరే వాళ్ళది అనమాట. సో ఇట్లా హాస్పిటల్లో జరుగుతున్నటువంటి మోసాలు మామూలుగా అన్నీ ఇన్ని కాదు. సో దీనిపైన దీనిపైన ఇట్లాంటి మోసాలకు section one nought six of B N S act దీంట్లో two years punishment fine, two years punishment fine, లేకుంటే పనిష్మెంట్ అయినా కూడా ఫైన్ అయినా ఫైన్ ఏం పడదు, ఖచ్చితంగా టూ ఇయర్స్. సెకండ్ ఇది బిఎన్ఎస్ యాక్ట్. ఇకపోతే మెడికల్ మాల్ ప్రాక్టి ప్రాక్టీసెస్ యాక్ట్ అనేది ఉంది, దాని కింద టూ ఇయర్స్ అనమాట, అంటే టోటల్ ఫోర్ ఇయర్స్. ఈ ఇవే కాకుండా ఇంకా వీళ్ళ హాస్పిటల్లో లైసెన్స్ కూడా రద్దు చేయడానికి అవకాశం ఉంది ఒకటి. రెండు, కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి వీళ్ళు డ్యామేజ్ క్లెయిమ్ చేయొచ్చు అనమాట. వీళ్ళు కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళి డ్యామేజ్ క్లెయిమ్ చేయొచ్చు హాస్పిటల్ నుంచి. సో ఈ హాస్పిటల్లో ఇదే కాకుండా ఇదివరకు కూడా ఏ పదేళ్ళ క్రితము ఒక ఇట్లా ఇట్లనే ఒక కేసు కూడా రిజిస్టర్ అయిందని పోలీసు వాళ్ళు అంటున్నారంట, సిసిఎస్ పోలీసు వాళ్ళు. వీళ్ళకు ఇదే సరైన ఎక్విప్మెంట్ లేకున్నా కూడా ఏదో విధంగా ఏందో అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకే తెలియడం లేదు. పార్టీ ఏం కావాలంటున్నారు, వీళ్ళు ఏం చేయాలనేది, ఏదో వచ్చారు కదా చేశారు కదా అని ఏదో చేసినారు. ఆ బేబీకి క్యాన్సర్ అయింది. వీళ్ళ తర్వాత అసలు వీళ్ళ వంశంలోనే ఎవరికి కూడా క్యాన్సర్ అని రోగం లేదా, అబ్బాయికి ఎలా వచ్చింది అని చెప్పేసి వేరే డాక్టర్ దగ్గర సెకండ్ ఒపీనియన్ అనమాట. సో వాళ్ళ ఆయన టెస్ట్ చేశారు, డిఎన్ఏ టెస్ట్, ఆ అబ్బాయి టెస్ట్ చేశారు, ఆ అబ్బాయికి క్యాన్సర్ అని తేలింది అనమాట. అప్పుడు వీళ్ళు వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళందరూ రంగంలో దిగి వాళ్ళను అరెస్ట్ చేయడం జరిగిందనమాట.